నమస్తే వెల్కమ్ టు ఎస్వీ న్యూస్ తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు చిట్యాల మండల కేంద్రంలోనే శ్రీ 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 కనకదుర్గ దేవాలయ ఆవరణలో గుత్తా యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు వనమ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ముందుగా కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో గుత్తా సుఖేందర్ రెడ్డి పేరు మీద ప్రత్యేక పూజలు చేయించి ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు అనంతరం అమ్మవారి ప్రాంగణంలో జన్మదిన ఎడుకలు కేక్ కట్ చేసి పులిహోర ప్రసాదాన్ని కార్యకర్తలకు భక్తులకు అందజేశారు ఈ కార్యక్రమంలో చిట్యాల మున్సిపల్ మాజీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోకల దేవదాసు కనకదుర్గాలయ చైర్మన్ మారగోని ఆంజనేయులు కాంగ్రెస్ చిట్యాల అధ్యక్షుడు జడల చిన్నమల్లయ్య మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాటం వెంకటేశం కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు గుడిపాటి లక్ష్మీ నరసింహ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పందర శ్రీనివాసులు రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు తెరటుపల్లి హనుమంతు పోల పెద్దయ్య బండారు విశ్వనాథం చిట్యాల మాజీ కౌన్సిలర్లు బెల్లి సత్తయ్య కోనేటి కృష్ణ రేముడాల లింగస్వామి కోఆపేషన్ మాజీ సభ్యులు పాటి మాధవరెడ్డి ఎస్కే ఇబ్రాహీం నాయకులు పందిరి రమేష్ బొబ్బల రామ్రెడ్డి బూరుగు కృష్ణయ్య రుద్రారపు లింగయ్య రేముడాల యాదయ్య రేముడాల మధు కుక్కల భిక్షం చిన్న పాక నాగరాజు వేలిపల్లి సందీప్ జిట్ట మలేష్ ఏర్పుల పరమేశ్ కుక్కల మోహన్ తదితరులు పాల్గొన్నారు అభివృద్ధి కోసం నాయకులు ప్రాంతాయ్ జిల్లా అభివృద్ధి కోసం ఆహార నిశలో శ్రమిస్తున్న మన ప్రేత నాయకులు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ కోటిరెడ్డి వెంకరెడ్డి గారు డిసిసి కార్యదర్శి గారు టౌన్ ప్రెసిడెంట్ చిన్నమల్లయ్య గారు నిన్న నుంచి మాకు అన్ని విధాల సహకరించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి క్రమిస్తున్న మన దేవాలయ చైర్మన్ అంజనేల్ గారు మన అన్న హన్మంతన్న గారున్న గారు కాట వెంకటేశ్వర్ గారు మండల చెప్తారు అందరు కౌన్సిలర్లు కోఆపరేషన్ మెంబర్లు మాగారెడ్డి గారు బండారు గారు పెద్దలు మాజీ వార్డ్ మెంబర్ మల్ గారు నిన్న నుంచి మాయమ్మడే ఉంటున్నాడు మా గుత్త యువసేన కేజ్ నిసార్ అందరూ రాత్రి నుంచి శ్రమిస్తున్న పెద్దలు మాజీ ఉప సర్పంచ్ నాగు తమ్ముడు రామ్రెడ్డి గారు మాజీ లైబ్రరీ చైర్మన్ రమేష్ గారు మరమణి గుడి డైరెక్టర్లు అందరికీ బుద్ధ కిషన్మూర్తి గారు నిన్న నుంచి మాయమడే ఉన్నారు గారు మైనారిటీ నాయకులు మార్కెట్ డైరెక్టర్ మిత్రుడు బూర్ కిషా బూర్ కిషే గారు లారీ అసోసియేషన్ భిక్షాన్ రెడ్డి చెప్పిన మాజీ వార్డు సభ్యులు శ్రీశైలం హార్డ్వేర్ షాపు ప్రతి సత్యనారాయణ గారు శివాలయ చైర్మన్ పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా డిక్షనరీ రాజకీయ డిక్షనరీ ఏం చేయాలి ఎట్లా పైకి రావాలి పెద్దలు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందించే వారే రాజకీయ నాయకులని ఆయన ఒక నీతి నీతి చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న మా పేద నాయకులు ఈ రోజు ఈ పట్టణంలో కూడా సగభాగం వారి అభివృద్ధిలో ఉన్నది సీసీ రోడ్లు గాని మంచినీళ్ళ ట్యాంక్ కానీ మున్సిపాలిటీకి ట్రాక్టర్ కానీ ఆకారాన్ని ఇచ్చి చాలా డెవలప్ చేసిండు ఈయన బిడ్డ ఇక్కడ చుట్టుపక్కల ప్రతి గ్రామానికి నీరు వచ్చే విధంగా స్థానిక ఎమ్మెల్యే పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకయరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు అందరి సహకారంతో రేవంత్ రెడ్డి గారు సహకారంతో ఈ ఏరియాని చాలా వరకు అభివృద్ధి చేయడానికి ఆయన కృషి చేస్తున్నారు అదే నాయకుడికి పుట్టినరోజు సందర్భంగా ఈ వేదిక నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలు ఒక్కొక్కరిని చిన్నమల్లె గారు పేరు చెప్తుంటారు అందరూ మాట్లాడవలసింది కోరుతున్నారు దయచేసి అందరూ కూర్చోవాలి కేక్ చాలా కల్పిద్దాం చర్యలు కూర్చోండి నాకు పెద్దలు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖందర్ రెడ్డి గారి డెబ్బై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చనవంకర్ రెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పోకల దేవదాస్ గారికి స్థానిక అమ్మవారి గుడి చైర్మన్ మార్గన్ అంజన్ గారికి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాట వెంకటేష్ గారికి మండల కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మార్ గారికి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పందిరి శరణ్ గారికి ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు వైస్ పల్ అసోసియేట్ ప్రెసిడెంట్ తిరుపతి అభినందన గారికి కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్లకు ఆపరేషన్ సభ్యులకు టెంపుల్ డైరెక్టర్లకు మార్కెట్ డైరెక్టర్లకు వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు నాయకులందరికీ నాకు నమస్కారం తెలియజేస్తూ పెద్దలు సుఖేంద్ర రెడ్డి గారు మనందరికీ సుపరిస్ వారు ఈ మండలానికే కాదు ఈ జిల్లా కూడా అనేక సేవలు అందించినటువంటి నాయకుడు మన ఒక గారు వారు ఎప్పుడు ప్రజలలోనే ఉంటూ ఉంటూ ఉండుకుంటూ